నమస్తే, welcome to Cube T V. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ డైలీ మాట్లాడుతూ ఉన్నాను. ఇందులో భాగంగా ఈరోజు ఒక మంచి హెల్త్ టిప్తో అలాగే మంచి బ్యూటీ టిప్తో మీ ముందుకు వచ్చాను. సో అలోవెరాకి సంబంధించి ఇంతకు ముందు కూడా కొన్ని వీడియోస్ చేస్తున్నాను, మీ మంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అలోవెరాలో మామూలుగా అలోవెరా తీసుకోవటం వలన చక్కెర వ్యాధి తగ్గుతుంది అని, షుగర్ వ్యాధి తగ్గుతుందని ఇంతకుముందు కొన్ని వీడియోస్లో చెప్పున్నాను. సో అలోవెరా అనేది మన హెల్త్కే కాకుండా మన ఫేస్కి ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు కొన్ని టిప్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. మామూలుగా ఫేస్కి సంబంధించి అలోవెరా చాలా యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి పింపుల్స్తో బాధపడుతూ ఉన్న వాళ్ళకి అలోవెరా జెల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. మార్కెట్లో అలోవెరా జెల్ అనేది, అలోవెరా ఆయిల్స్ అనేవి చాలా దొరుకుతూ ఉన్నాయి. సో అలా కాకుండా మామూలుగా ఇంట్లో మన ఇంట్లో కలబంద పెరుగుతూ ఉంటుంది, దాన్ని తీసుకొని డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేయటం వల్లనే మంచి రిజల్ట్ ఉంటుంది. అది ఎలా అప్లై చేయాలి, దేంతో కలిపి అప్లై చేస్తే బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది అనేది ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో అలోవెరాని ఒక ముక్క తీసుకోండి, లైక్ ఒక స్పూన్ అనుకోండి, వన్ స్పూన్. ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ఇంతకుముందు చెప్పానండి. అలోవెరాలో పైన తొక్క అనేది తీసేయాలి, దానికి అటు ఇటు ముళ్ళులు ఉంటాయి, ఆ ముళ్ళుల్ని కట్ చేసి లోపల గుజ్జుని మాత్రమే తీసుకొని దీన్ని ఆయిల్, కోకోనట్ ఆయిల్ తీసుకోండి, అంటే కొబ్బరి నూనె తీసుకోండి. కొబ్బరి నూనెతో కలిపి మిక్సీ చేయండి. మిక్సీ చేసి దాన్ని ఫేస్కి అప్లై చేయండి. ఇంకా ఏ దాన్ని అప్లై చేయొద్దు. జస్ట్ నైట్ ఇలా అప్లై చేసుకోవటం వలన, అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి ఫేస్ని. అలాగే ఎన్ని మీరు ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ అండి, మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్. అంతకన్నా మించి ఏ ఫ్యా ఫేస్ ప్యాక్లు మీరు బయట నుంచి కొన్న ప్రోడక్ట్స్ కానివ్వండి, ఏదైనా కానీ గంటల తరబడి ఫేస్ మీద ఫేస్ ప్యాకులతో ఉండకండి, ఇంకా ఫేస్ ఎక్కువ పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇదైతే న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి, న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకునే కాబట్టి మనం ఎలా అయినా ఉంచుకోవచ్చు. కానీ fifteen minutes more than enough, fifteen to twenty minutes చాలు. అలా అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత ఫేస్ చల్లటి నీళ్ళతో కడిగేసి ఆవిరి పట్టాలి. నెక్స్ట్ ఆవిరి ఆవిరి కూడా బాగా హీట్ అయ్యే అంత ఆవిరి అక్కర్లేదు, అంటే బాగా వేడి నీళ్ళు బాగా మరిగిపోయిన ఆయి వాటర్ అక్కర్లేదు. ఫేస్కి వేడి తగులుతుంది అనేలా ఉంటే చాలు. ఆ వేడి అనేది వాటర్ని అంత వేడి అంత హీట్ చేసుకొని ఆ వేడిని ముఖానికి తగిలేలా పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరి పట్టండి. ఆ తర్వాత జస్ట్ ఫేస్ని కాటన్తో ట్యాప్ చేయండి. కాటన్, ఎనీ కాటన్ టవల్ కానివ్వండి, ఇంట్లో ఉన్న ఎనీ కాటన్ మనకి క్లాత్ కానివ్వండి, ఇలాంటి చున్నీస్ కానివ్వండి, ఏవైనా పర్లేదు. జస్ట్ ఫేస్ని ట్యాప్ చేయండి, రుద్దకండి, వదిలేసేయండి. సో నెక్స్ట్ మార్నింగ్కి ఇదంతా మ్యాక్సిమం ఈవినింగ్ ఆర్ నైట్ చేసుకొని పడుకుంటే హ్యాపీ స్లీప్ అనేది చాలా important. Six to maximum seven, minimum seven hours, maximum nine hours sleep చాలా ఇంపార్టెంట్. ఏడు గంటల కన్నా తక్కువ నిద్రపోతున్నారు అంటే మీరు నిద్రలేమితో బాధపడుతున్నట్టే లెక్క. So seven to nine hours మధ్యలో మీరు స్లీప్ ఉండి మార్నింగ్ లేవగానే మీ ఫేస్ని సోప్తో వాష్ చేసుకోకుండా వేడి నీళ్ళతో జస్ట్ కడగండి. వేడి నీళ్ళతో కడగండి. ఫేస్ చాలా అంటే చాలా బ్రైట్గా ఉంటుంది. చాలా మీరు డిఫరెన్స్ చూస్తారు పాస్ట్ డే కంటే. ముందు రోజుకి తర్వాత రోజుకి మీరు ఆ డిఫరెన్స్ని ఖచ్చితంగా గమనిస్తారు. ఒకసారి మీరు ఫాలో అయ్యి చూడండి, రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసే ప్రయత్నం.